నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో ప్రసన్న ఆత్మీయ సమ్మేళనం, జాకబ్ విగ్రహ ప్రతిష్ట పనులకు శంకుస్థాపన, పానర్ తర్పణకు సిద్ధమవుతున్న మారు పేర్ల అభ్యర్థులు, ప్రాణాలు తీసుకున్న ఇంటర్ విద్యార్థి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
పదోన్నతి ద్వారా మరింత బాధ్యత పెరుగుతుందని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని 10 మంది హెడ్ కానిస్టేబుళ్లకు ఏఎస్ఐలుగా, ఇద్దరు ఏఆర్ హెడ్ కానిస్టేబుళ్లకు ఏఆర్ఎస్ఐలుగా పదోన్నతి పొందిన అధికారులకు ఈరోజు రామగుండం పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో అభినందించారు. వారికి ర్యాంకు పదోన్నతి చిహ్నాన్ని అలంకరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ పదోన్నతులతోనే పోలీసుల గుర్తింపు, ఉత్సాహం వస్తుందని, ఎలాంటి రిమార్కు లేకుండా మిగిలిన సర్వీసును పూర్తి చేసి విధుల్లో మంచి పనితీరు కనపరిచి మరిన్ని పదోన్నతులు పొందాలని అన్నారు. పోలీస్ శాఖలో పదోన్నతి ద్వారా స్థాయితో పాటుగా బాధ్యత పెరుగుతుందని, పెరిగిన బాధ్యతను క్రమశిక్షణాయుతంగా నిర్వహిస్తూ ప్రజల్లో పోలీస్ శాఖ పట్ల నమ్మకాన్ని, గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలని సిపి అన్నారు. ఈ కార్యక్రమంలో additional DCP admin C Raju, special branch ACP Raghavender Rao, Godavarikhani ACP M Ramesh, AR ACP Pratap, RI Mallesham, Ramagundam police commissionerate police అధికారుల సంఘ అధ్యక్షుడు బోర్లకుంట పోచలింగం స్వామి తదితరులు ఉన్నారు. ప్రజా కళాకారుడు, ఇండియన్ పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ జాతీయ నాయకుడు అమరజీవి జాకబ్ విగ్రహ ప్రతిష్ట కొరకు ఈరోజు న్యూఅశోక్ థియేటర్ ముందు సామూహిక శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఇప్టా జాతీయ కౌన్సిల్ సభ్యుడు, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీ కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కాంగ్రెస్ పార్టీ మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి, నాయకులు దీటి బాలరాజు, పి శ్రీనివాస్, RG 2 branch కార్యదర్శి జిగురు రవీందర్, అంబేద్కర్ సంఘ నాయకుడు మైస రాజేష్, సాంస్కృతిక కళా విభాగం గాయకురాలు ఈదునూరు పద్మ, టీబీజీకేఎస్ నాయకుడు మాదాసు రామ్మూర్తి, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజులు మాట్లాడుతూ జాకబ్ కళారంగానికి, గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత ప్రజలకు, కార్మిక వర్గానికి చేసిన సాంస్కృతిక సేవలను కొనియాడారు. జాకబ్ విగ్రహం ఏర్పాటుకు రామగుండం నగరపాలక సంస్థ పాలక వర్గాన్ని ఒప్పించి కృషి చేసిన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్కు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ, ట్రేడ్ యూనియన్, ప్రజా సంఘాల నాయకులు, కళాకారులు ఆరెల్లి పోషం, మాదన మహేష్, గౌతమ్ గోవర్ధన్, కొండ్ర సత్యనారాయణ, దాస రామస్వామి, బుర్ర తిరుపతి, ఎంఏ గౌస్, సూర్య, ప్రీతం, సన్ని మోహిత్, కాజా మహమ్మద్, జనగామ రాజనర్సు, కనకం శాంసన్, పర్లపల్లి రవి, పులిమోహన్, దయా నర్సింగ్ తదితరులు ఉన్నారు.
కోసం కాదు, ప్రజల కోసం. అమర్ హై కామ్రేడ్ జాకబ్. అమర్ రహే, అమర్ రహే. జోహార్ కామ్రేడ్ జాకబ్. జోహార్, జోహార్. వర్ధిల్లాలి ప్రజా కళలు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రజల కోసం అనేక పాటలు రాసి కార్మిక లోకాన్ని ఉత్తేజపరిచిన జాకబన్న లేకపోవడం చాలా బాధాకరం. జాకబన్న నేను చిన్న ఉన్నప్పటి నుంచి రామగుండంకి వాలీబాల్ ఆడడానికి వస్తుండే. అన్న మంచి స్పైకర్ కూడా. అన్న ఆట చూడడానికి నిజంగా ఆసక్తికరంగా చూస్తున్నాను. ఆట అయిన తర్వాత డి శంకర్ అని మా అన్న స్వర్గీయుడు మా ఇంటి దగ్గరకు వచ్చి స్వామన్న, లాఖన్ భాయ్, జాకబన్న పాటలు పాడుతూ ఉంటే తెల్లారుతుండే దాదాపు. అటువంటి ప్రజాగాయకుడు ఈ కార్మికులకు మంచి పాటలు వినిపించి ఆయన లేకపోవడం దురదృష్టకరం. ముఖ్యంగా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు, సూర్యుడు మహంకాళ స్వామి గారు, సీనన్న గారు విగ్రహం ఏర్పాటు చేయాలంటే వెంటనే కౌన్సిల్ ఆమోదం తీసుకొని చేయడం జరిగింది. తప్పకుండా జాకబన్న కళా గాయకుడే కాకుండా మంచి ప్లేయర్ కూడా. అటువంటి నాయకుడి విగ్రహం ఏర్పాటు చేయడం సంతోషకరం. అందరం కూడా ఒక స్ఫూర్తిగా తీసుకొని లాఖన్ భాయ్ స్వామి అని అంటే గోదావరిఖనిలో ఫస్ట్ తరంలో ఒక మంచి కళని, కళాకారుని తయారు చేసినటువంటి నాయకులు. అన్నాన్ని స్మరించుకుంటూ ఈ విగ్రహం ఏర్పాటు చేయడం సంతోషం.
కామ్రేడ్స్, బహుశా గోదావరిఖని పట్టణంలో మొదటి తరముగా, మొట్టమొదటిగా జనగామ అనే గ్రామం నుండి గోదావరిఖని పట్టణం వరకు జకాబన్న, స్వామన్న, లక్ష్మీనారాయణ, బానూరి పాట అంటేనే జకాబన్న, స్వామన్న పాట అంటేనే ప్రజల పాటలు, ప్రజలను చైతన్యవంతం చేసేది. అన్ని సంఘాలకు కూడా వీరు ఒక పెద్దన్న పాత్ర వహించిందల్లా జకాబన్న ఒకరు. ఎందుకంటే పాట అంటేనే జకాబన్న, స్వామన్న అనేది గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ అరుణోదయ కావచ్చు, ప్రతి ఒక్క సంస్కృతి కార్య మండలికి వారు ఒక పెద్దన్నలాగా ఈ మా ప్రజానాట్య మండలి కాదు కానీ అందరూ నేర్చుకోవాలన్న ఉద్దేశంతో మొదటి తరంగా ఉన్నదానిలో జకాబన్న ఒకరు కాబట్టి ఆయనను స్మరించుకుంటూ ఆయన జ్ఞాపకాలు ఎప్పటికీ ఉండే విధంగా కళ కోసం కాదు ప్రజల కోసం అన్నట్టుగా ఆ కళాకారునికి ఇక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడానికి అందరూ కృషి చేసి
ప్రజల కోసమని నమ్మి అభ్యుదయ భావాలను పుణికిపుచ్చుకొని చిన్నప్పటి నుండి కూడా కలే శ్వాసగా జీవించినటువంటి జాకబన్న మన మధ్య లేకపోవడం విచారాన్ని కలిగిస్తూ ఉన్నది. మరి
నాయకుడు ప్రజా చైతన్యంలో తన వంతు బాధ్యతగా ఈ కోల్బెల్ట్ ప్రాంతంలో అనేకమైన కార్యక్రమాలు విస్తరించి రాబోయే తరానికి ప్రజలు కమ్యూనిస్టు భావాలతో ముందుకు పోవాలని, ఆర్థికంగా చితకబడ్డ విద్యార్థి లోకం నుంచి, విద్యార్థి దశ నుంచి తన భావనను ఉద్యోగరీత్యా, కళాకారుల రీత్యా, పాటల రీత్యా మరి అందరికీ ప్రజా చైతన్యం చేసిన ప్రజానాయకుడు, ప్రజా గాయకుడు కామ్రేడ్ గద్దర్ జాకబన్న వారి యొక్క స్ఫూర్తిని ఈ విధంగా గోదావరిఖని పట్టణంలో విగ్రహాన్ని స్థాపించడం నిజంగా ఈ ప్రజా కళలకు ఒక నిదర్శనం. ఈ సందర్భంగా మన
తన మాటను, పాటను, ఆటను, రచనను చేసినటువంటి గొప్ప కళాకారుడు, వాగ్గేయకారుడు, నటుడు, దర్శకుడు కామ్రేడ్ జాకబన్న అని చెప్పడానికి నిదర్శనమే ఇవాళ ఇక్కడ హాజరైనటువంటి నాయకులు. వీళ్ళందరూ కూడా పీడితుల పక్షాన నిలబడ్డోళ్ళే, కార్మికుల కోసం కొట్లాడేటోళ్ళే, కార్మికుల కోసమే రచనలు చేసేటోళ్ళు, కార్మికుల పక్షాన్నే పనిచేసిన వాళ్ళు. అందుకనే ఆయన అమరజీవి కళాకారునిగా, లేకుంటే నటునిగా, దర్శకునిగా ఈ ప్రాంతంలో కార్మికులు ఎదుర్కొంటే కష్టాన్ని, కార్మికులు అనుభవించేటువంటి బాధల్ని ఎత్తి చూపడం ద్వారా పాలక వర్గాలపైన లేదా అధికారులపైన తిరుగుబాటు చేసి కొట్లాడేటువంటి స్ఫూర్తిని నింపినటువంటి మహానాయకుడు జాకబన్న. ఇవాళ రేపు అక్కడ కళా నిలయం ప్రారంభించినా కూడా దానికి కూడా జాకబన్న పేరే పెట్టాలని ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులకు, ఇవాళ మున్సిపల్ పాలక వర్గానికి కూడా నేను సవినయంగా మనవి చేయదలుచుకున్నాను. జోహార్ జాకబన్న, జోహార్ జోహార్.
హజరత్ బాబా తాజుద్దీన్ జన్మదినం సందర్భంగా తాజుల ఔలియా ఎస్బీఓ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని చౌరస్తాలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ నిర్వాహకులు న్యాయవాది షనవాజ్ అబ్దాల్ రజ్వీ మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు రామగుండం నియోజకవర్గంలో బాబా తాజుద్దీన్తో ప్రేమ కృప కలిగి ఉన్నారని, బాబా కృప ప్రతి ఒక్కరి మీద ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు నయీం, హుస్సేన్, మున్వార్, ఆసిఫ్, అన్వర్, నవాజ్, నిషాట్, అష్రఫ్, అఖలీం, అరీఫ్ తదితరులు ఉన్నారు.
తాజుల్ అలియా ఎస్బీఓ ట్రస్ట్ ఆధ్వర్యంలో సర్కారీ హజరత్ బాబా తాజుద్దీన్ రహమతుల్లా అలై యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని కుల మతాలకు అతీతంగా మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గోదావరి ఖని పరిసర ప్రాంతంలో రామగుండం నియోజకవర్గంలో హజరతే బాబా తాజుద్దీన్ వారి యొక్క కృప, ప్రేమ, ఆప్యాయత కలిగినటువంటి మంది చాలా మంది ఉన్నారు. మరి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో పేదవారికి అన్నం తినిపించాలని చెప్పినటువంటి హజరతే బాబా తాజుద్దీన్ యొక్క సూచనలను అమలు చేస్తూ ఈరోజు ఎస్బీఓ తాజుల్ ఔలియా ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఇట్టి అన్నదాన కార్యక్రమానికి ఎస్బీఓ తాజుల్ ఔలియా ట్రస్ట్కు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వక అభినందనలు. రానున్న రోజుల్లో కూడా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము.
ఇక సమస్యలు చెప్పుకోవడం కాదు, మనమే తీర్చుకుందామని కరీంనగర్, వరంగల్, మెదక్, హైదరాబాద్ పట్టభద్రుల నియోజకవర్గ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ అన్నారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని ఓ ఫంక్షన్ హాల్లో ఈ ప్రాంత పట్టభద్రులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఆయన మాట్లాడారు. ఎనర్జీ పవర్, మనీ పవర్ తనకు లేదని, మైండ్ పవర్ ఉందని, కామన్ మెన్కు కార్పొరేట్కు మధ్య జరుగుతున్న పోటీ అని అన్నారు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు మార్చిలో జరగబోతున్నాయి. సో దానిలో భాగంగానే ఈ ఉమ్మడి 4 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతి జిల్లా లోపల ఆత్మీయ సమ్మేళనాలు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా పట్టభద్రులను వారి యొక్క గుండెని టచ్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు గోదావరి ఖనిలో ఉన్నటువంటి మార్కండేయ కాలనీకి సంబంధించినటువంటి శ్రీలక్ష్మి గార్డెన్స్ లో ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దీనికి అత్యద్భుతమైనటువంటి రీతిలో ఇప్పటి వరకు ఎక్కడా కూడా కని విని ఎరగని రీతి లోపల పట్టభద్రులు హాజరు కావడం జరిగింది. వారి యొక్క ఆశీర్వాదాన్ని నాకు అందజేయడం జరిగింది. మరి ఎందుకు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఈసారి కొంచెం స్పెషల్ గా మారాయి అంటే, సో ప్రసన్న హరికృష్ణ యొక్క కంట్రిబ్యూషన్ గత 6 నెలల నుంచి కనబడతా ఉంది. మొత్తం ఎన్రోల్మెంట్ మనకు 3,41,313 జరిగితే ప్రసన్న హరికృష్ణ టీం నుండి 1,53,196 ఎన్రోల్మెంట్స్ మా వైపు నుంచి జరిగాయి. మరి దీనిలో భాగంగానే ఎక్కడికి వెళ్తే అక్కడ చాలా అద్భుతమైనటువంటి స్పందన జరుగుతా ఉంది. ఎందుకు అన్నప్పుడు నేను బేసిక్ గా మొన్నటి వరకు అంటే 3 నెలల క్రితం వరకు కూడా ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేశాను. అంటే 16 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఉద్యోగ జీవితంలో నేనున్నాను కాబట్టి ఉద్యోగుల సమస్యల పట్ల నాకు అవగాహన స్పష్టత ఉన్నది. నేను బేసిక్ గా టీచింగ్ ప్రొఫెషన్ కు సంబంధించిన వ్యక్తిని కాబట్టి విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేటువంటి విజన్ నాకు ఉన్నది. గత 18 సంవత్సరాల నుంచి నిరుద్యోగుల యొక్క జీవనంతో నా జీవన గమనం మమేకం అయి ఉన్నది కాబట్టి వారికి పుస్తకాల రూపంలో, క్లాసుల రూపంలో, గైడెన్స్ మరియు కౌన్సిలింగ్ రూపంలో కొన్ని లక్షల మంది నిరుద్యోగుల యొక్క గుండెను టచ్ చేసినటువంటి అనుభవం నాకున్నది. కాబట్టి మరి ఈ దృష్ట్యా ఎక్కడికి వెళ్తే అక్కడ ఈ స్పందన అనేది కనబడతా ఉంది. రేపు అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తే తప్పనిసరిగా నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, విద్యా వ్యవస్థ యొక్క బలోపేతం కోసం, మహిళా సాధికారత కోసం, మహిళల యొక్క కంట్రిబ్యూషన్ అన్ని రంగాల లోపల ఉండడానికి నా యొక్క ఎట్టి పరిస్థితి లోపల కంట్రిబ్యూషన్ డీవియేషన్, డిస్ట్రాక్షన్ కాకుండా ఉంటది అని చెప్పేసి మీ మీడియా ద్వారా ఇక్కడ గోదావరి కని చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా మనకు ఎన్రోల్మెంట్ ప్రక్రియ వాస్తవానికి పూర్తయింది అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. కానీ ఎన్రోల్మెంట్ కంటిన్యూస్ ప్రాసెస్ అనేది అందరికీ తెలియదు. కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు తమ ఓటుకు ఎన్రోల్మెంట్ చేసుకోలేదో, దయచేసి మీకు ఇప్పటికీ గూగుల్ లోపల ఫామ్ 18 అని చెప్పేసి టైప్ చేయండి. మీకు ఫామ్ ఓపెన్ అవుతుంది. మీ యొక్క డీటెయిల్స్ ఫిల్ చేయండి. దీనికి కేవలం 5 నిమిషాల సమయం మాత్రమే పడుతుంది. కాబట్టి మీరందరూ మీ ఓటును ఎన్రోల్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఎన్రోల్ చేసుకుంటారో, ఎప్పుడైతే మీ ఓటును వినియోగించుకుంటారో, అప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం అనేది పరిరక్షించబడుతుంది. అండ్ ఒక విద్యావేత్తగా నేను ఈ రాజకీయాల లోపలికి రావడం జరిగింది. ఇప్పటి వరకు ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా రాజకీయ నాయకులను మాత్రమే మన ఓట్లతో గెలిపించి శాసన మండలికి పంపించడం జరిగింది. బట్ ఇప్పటి వరకు విద్యావేత్తలు ఎవరు రాలేదు. మొదటిసారిగా చరిత్రలో నేను ముందుకు వచ్చాను ఈ నియోజకవర్గానికి సంబంధించి. దయచేసి మీ ఓటు అనేటువంటి ఆయుధంతో ఈసారి జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరు సమాధానం చెప్పాలి, చెప్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ
సింగరేణి మారుపేర్ల సమస్య విషయంలో తాము పడుతున్న ఇబ్బందులను ఎన్నిసార్లు ఎవరికి చెప్పినా తమకు పట్టించుకోవడం లేదని చులకనగా చూస్తున్నారని మారుపేర్ల కార్మికుల డిపెండెంట్ పిల్లలు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. తమ బాధను ఏకరువు పెట్టారు. వచ్చే నెల 3 నుంచి తమ సమస్య పరిష్కార సాధనకు నిరసన యాత్రను చేపడుతున్నామని, ఈ యాత్రలో తమకు అడ్డుకుంటే రోజు చచ్చే కంటే ఒకరోజు సింగరేణికి తమ ప్రాణాలు తర్పణం చేస్తామని వారన్నారు. ఈ ప్రెస్ మీట్లో శ్రావణ్, సరోజన, రమేష్, శ్రీనివాస్, వెంకటేష్, రాజు, సందీప్, సుధాకర్ తదితరులు ఉన్నారు.
2018లో దిగిపోయిండు కళ్ళు కనబడకుంటే. ఒక కన్ను మొత్తం పోయింది, ఒక కన్ను సగం పోయింది. మా కొడుకు కానని రాంచినాం అప్పుడు సింగరేణిలో. ఇక ఇంటికాడ ఒక పేరు ఉన్నది, ఇక్కడ ఒక పేరు ఉన్నది, ఆ పేరు 6 సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది మేము దిగిపోయి కూడా. మాకు మస్తు ఇబ్బంది ఉన్నది. నా కొడుకు జాబ్ రాక మేము పుట్టడు ఎడతాను పొద్దున సాయంత్రం. కొడుకు జాబ్ ఇవ్వాలి, అందరికీ ఇవ్వాలి జాబులు, ఒక్కరికని కాదు అందరికీ ఇవ్వాలి. మేము ఆరుగురం కుటుంబం, ఒక పింఛను మీద బతుకుతాం. మాకు ఏం లేదు. ఇల్లు ఉంటే మేము ఎటైనా పోదు, మాకు ఇల్లు లేదు, అదే కోటాల్లో ఉంటున్నాం మేము. మాకు ఏం లేదు. దయచేసి ఒక్క పని ఇయ్యూరు అంతే, మాకేం ఇవ్వకుండా మన అందరికీ ఇవ్వాలి. నా కొడుకులు అసంటోళ్ళు వీళ్ళందరికీ ఇవ్వాలి పని. అది ఒక్కటి కోరుకుంటాను మేము సింగరేణి. అందరికీ పోయినాం, కొత్తగూడెం పోయినాం, అటు పోయినాం, ఇటు పోయినాం, అందరికీ పోయినాం మేము. దయచేసి ఒక పని ఇయ్యుర్రి సార్, అందరికి పని ఇయ్యుర్రి, ఇబ్బంది పెట్టకుర్రి. కోరుకునేది ఒక్కటే, ఇది ఒక్కటే కోరుకుంటాను మేము. లేదు సార్, అందరికీ ఇయ్యుర్రి, మీరు అందరికి ఇచ్చి దయచేసి మమ్మల్ని ఆదుకోర్రి, మా పిల్లగాళ్ళను మమ్మల్ని కుటుంబాలను కొద్దిగా ఆదుకోర్రి. ఇది ఒక్కటే మిమ్మల్ని కోరుకునేది కూడా మేము ఒక్కటే మేము.
సింగరేణిలో ఎన్నోసార్లు మేము ఈ మార్పేర్ల విషయం పైన ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ఇక్కడ లోకల్లో ఉన్న ఏఐటీసీ లీడర్లకు కానీ, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఐఎన్టీయూసీ లీడర్లకు కానీ, లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారికి కానీ, ఇక్కడ ఉన్న IT minister గారికి కానీ అందరికి కూడా మేము మా మారుపేర్ల విషయం పైన మేము ఇబ్బంది పడుతున్నామని ఎన్నోసార్లు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అవి కేవలం వాళ్ళ మెమోరాండంలు తీసుకొని మేము మీకు చేసి పెడతాం, ఇప్పుడు జరగబోతున్న స్ట్రక్చర్ మీటింగ్లో కానీ, జరగబోతున్న క్యాబినెట్ మీటింగ్లో కానీ, జరగబోతున్న అసెంబ్లీ మీటింగ్లో కానీ ఖచ్చితంగా మీ సమస్య మేము మాట్లాడి తొందరలోనే పరిష్కరిస్తామని చెప్పేసి ప్రతి ఒక్క లీడర్ కూడా అదే మాట చెప్తున్నారు. గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు కూడా ఈ మాటలు చెప్పుకుంటూ రావడమే తప్పించి మా బాధని ఎవ్వరు కూడా అసలు తీసుకొని ఇది చేస్తే మనకు ఒక చరిత్ర ఉంటుందని చెప్పేసి ఎందుకు ఆలోచిస్తలేరు అన్నది మేము అసలు చాలా బాధపడుతున్నాం. ఇవాళ మా బాధ వర్ణాతీతం అవుతుంది. ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు అసలు పట్టించుకునే లీడర్ అనేటోళ్ళు ఉన్నారా? కేవలం మేనిఫెస్టో వరకే ఎందుకు దీన్ని అది చేస్తున్నారు? ఇవాళ మేనిఫెస్టోలో పెట్టి అంత ఎలక్షన్ అయిపోయి ఇవాళ గెలిచినాక మళ్ళీ మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే మేము మేనిఫెస్టోలో పెట్టింది అది కాదు ఇంకో రకంగా అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఎందుకు మీరు మాట తప్పినట్టుగా చేస్తున్నారు? దీన్ని మీరే అన్నారు కదా ఆల్రెడీ. దీనికి సంబంధించిన ఎవరైతే తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు భూపాలపల్లి సభలో కూడా సింగరేణికి ఏవైతే సమస్యలు మారుపేర్ల విషయం పైన ఇబ్బంది పడుతున్నారో దానికి ఆ స్టేజ్ పైన ఆయన మాట్లాడుతున్నప్పుడు ఈ ఇక్కడ ఉన్న యూనియన్ లీడర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఆ స్టేజ్ మీద ఆయన పక్క పొంటే ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని నేను సాల్వ్ చేస్తా అనేసి అని చెప్పేసి అని అన్నారు. ఇవాళ ఆల్రెడీ ఇన్ని రోజులు అవుతుంది, సంవత్సరం దగ్గరకు వస్తున్నా కూడా మా మారుపేర్ల విషయం పైన తాపుకొకసారి మేము నెలకొకసారి పోయి కూడా మేము వాళ్ళను అడుగుతుంటే కూడా అసలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఎందుకు దీన్ని అంత చులకనగా చూస్తున్నారు? ఇవాళ సింగరేణిలా ఒకరు కాదు ఇద్దరు కాదు 2000 నుంచి 3000 మంది దాకా కూడా ఇవాళ మేము ఇబ్బంది పడుతున్నాం. ఎందుకు మీరు అసలు అర్థం చేసుకుంటలేరు మా బాధను? మేము మీ కాళ్ళు కూడా మొక్కినాం, అది మర్చిపోతున్నారా? మా ఆవేదన మా బాధ ఎందుకు మీకు కలుగుతలేదు? మీ కొడుకో లేకపోతే మీ తమ్ముడు అనేసి అని చెప్పేసి చేయొచ్చు కదా. ఇవాళ మా తల్లిదండ్రులు ఇంతకుముందు తల్లి బాధపడుతూ ఏడుస్తుంది, మా తల్లిదండ్రులు కూడా పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు కూడా ఇదే రందితోటి ఇదే బాధతోటి మారుపేర్ల విషయం పైన 2000 మంది తల్లిదండ్రులు కూడా ఇదే విధంగా ఇబ్బంది పడుతున్నారు. ఎన్నిసార్లు చెప్పినా ఎవరు అర్థం చేసుకుంటలేరు. కాబట్టి ఇక మేము చద్దామని చెప్పేసి మాత్రమే ఒకటే ఫిక్స్ అయినాం. మేము ఈ సింగరేణి ప్రాంతం ఏదైతే గోలేటి దగ్గర నుంచి మా బెల్లంపల్లి కానీ, శ్రీరాంపూర్ కానీ, రామగుండం కానీ, భూపాలపల్లి ఈ విధంగా మేము యాత్రను కొనసాగించాలని చెప్పేసి మేము అందరం డిసైడ్ అయినాం. ఇక ఆ రోజైనా కానీ మీరంతా మాకు ముందుకొచ్చి మీరు మాకు మద్దతు ఇస్తారనేసి అని మేము కోరుకుంటున్నాం. ఆ ఒక్క మా యాత్రకు మారుపేర్ల సింగరేణిలో మారుపేర్ల యాత్రకు దీనికి కేవలం ఇప్పుడు నడుస్తున్న యూనియన్ లీడర్లు ఈ యొక్క పార్టీ లీడర్లే కాకుండా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఊరికైతే మేము వెళ్తున్నామో అక్కడ సంబంధించిన ఎక్స్ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ ఏ యూనియన్ అయినా కూడా ఏ పార్టీ అయినా కూడా ఇప్పుడు ఉన్నటువంటి సింగరేణి కార్మికులు ఆన్ రోల్ ఎంప్లాయీస్ ఎవరైతే మా కానీ ఇప్పుడు చేస్తున్న మా బ్రదర్లు ఎంతో మంది ఆన్ రోల్ ఉన్న ఎంప్లాయీలు, మా బాధ మీకు తెలుసు. మా ఫాదర్లు మీతో చేసి మీ స్నేహితులు వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. ఇవాళ వాళ్ళు రిటైర్డ్ అయ్యి నా కొడుకు ఉద్యోగం పెట్టిస్తే బాగుంటుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆ బాధ మీకు తెలుసు. దయచేసి మీరంతా కూడా ఏ ఊరికైతే మేము ఎంటర్ అవుతున్నామో మీరు మాకు అందరూ ఆహ్వానం పలుకుతారని చెప్పేసి కూడా మేము కోరుతున్నాము. అన్ని యూనియన్లు, అన్ని పార్టీల మద్దతు మేము ఆ యొక్క ఫిబ్రవరి 3 తారీఖు రోజున ఈ యొక్క యాత్రను మేము గోలేటి నుంచి ప్రారంభిస్తున్నాము. ప్రతి ఏదైతే నగరానికి మేము నియోజకవర్గం చేరుతున్నామో మాకు ఆహ్వానం మీరు పలకాలనేసి మేము అనుకుంటున్నాము. ఇది కొత్తగూడెం వరకు చేరుకునేసరికి దీనికి సంబంధించిన సింగరేణి అధికారితోటి, ఈ యొక్క రాష్ట్ర ఎవరైతే సీఎం గారితోటి లేకపోతే డిప్యూటీ సీఎం గారితోటి ఈ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఇప్పుడు మేము వెళ్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఆయనతోటి మాట్లాడి ఆలోపేదన్నా సింగరేణి అధికారులకు మాకు పాజిటివ్గా చెప్పినట్టు అయ్యేది ఉంటే మేము సంతోషిస్తాం. లేదా కొత్తగూడెం చేరే వరకు కూడా మాకు ఎటువంటి స్పందన లేకుండా మమ్మల్ని మధ్య దారిలోనే ఇబ్బంది పెట్టినట్టు అయినా కూడా దానికి సంబంధించినట్టుగా మేము కొత్తగూడెం నుంచి అటు నుంచి అటే హైదరాబాద్ కూడా వెళ్తాం. ఇక మాకు వేరే ఎటువంటి ఛాన్స్ లేదు. మేము ఆ బాధను తెలియజేసుకున్నాం. ఇవాళ ఆ విధంగా కూడా మమ్మల్ని ఆపినట్టయితే ఇక మా దగ్గర ఏం లేవు. మా జీవితాన్ని సింగరేణికి త్యాగం చేయడం ఒకటే ఉన్నదనుకొని మేమంతా కూడా ఇక చెప్పాల్సిన అవసరం లేదు. రోజు ఏ విధంగా అయితే చస్తున్నామో ఈ రోజు చచ్చేదానికన్నా ఒకరోజు ఇక అక్కడ మా ప్రాణాలను సింగరేణికి తప్పించడం జరుగుతుంది. దయచేసి ఇప్పుడు రాబోతున్న మేము చేయాలనుకున్న ఫిబ్రవరి 3 తారీఖు రోజున గోలేటి నుంచి పాదయాత్ర కానీ ఆ యాత్రలో పాదయాత్ర మేము చేస్తున్నాము. దీనికి ప్రతి ఒక్క యూనియన్ లీడర్ కానీ ప్రతి ఒక్క ఎవరైనా కూడా గవర్నమెంట్ కానీ ఎవరైనా అధికారులు మాకు మద్దతుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో ఓ విషాద ఘటన జరిగింది. దారుణం చోటు చేసుకుంది. ఆత్మహత్య ఘటనలతో రామగుండం పారిశ్రామిక ప్రాంతం అట్టుడుకుతున్న క్రమంలో గోదావరిఖని మేదర్ బస్తీలో నందీశ్వర్ అలియాస్ నందు నిన్న అర్ధరాత్రి ప్రాణాలు తీసుకున్నాడు. ఫ్లెక్సీ సమ్మయ్యగా పేరొందిన సమ్మయ్యకు ఒకగానొక్క కొడుకు నందీశ్వర్ అలియాస్ నందు. ఈయన ఎన్టీపీసీలోని ఓ పేరొందిన కళాశాలలో ఇంటర్మీడియట్ సిఈసి మొదటి సంవత్సరం చదువుతూ ఉన్నాడు. ఇదే కాలేజీలో చదువుకునే రోహక్, నందు ఇద్దరు ఆప్తమిత్రులు. అయితే తల్లి మందలించిందని గత డిసెంబర్ 30న రోహక్ మార్కండేయకాలనీలోని తన ఇంట్లో పెంట్ హౌస్లో చీరతో ఉరివేసుకొని చనిపోయాడు. స్నేహితుని ఎడబాటును తట్టుకోలేక అప్పటి నుంచి నందు బాధలో ఉండేవాడు. కాగా నిన్న రోహక్ నెల మాసికముకు నందు హాజరయ్యాడు. అక్కడ స్నేహితులతో కలిసి సరదాగా గడిపాడు. బాధను వ్యక్తం చేశాడు. ఏమైందో ఏమో కానీ నిన్న అర్ధరాత్రి 1 గంట సమయంలో మేదర్ బస్సులో తన ఇంట్లో అందరూ నిద్రిస్తుండగా కాళ్ళ కింద బిందె పెట్టుకొని పై కప్పుకు చీరతో నందు ఉరి వేసుకున్నాడు. బిందె పక్కకు పడిన శబ్దంతో నిద్రలేచిన తల్లిదండ్రులు నందును ఊరు నుంచి తప్పించి గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి 108 అంబులెన్స్లో తరలించారు. కానీ అప్పటికే నందీశ్వర్ అలియాస్ నందు మృతి చెందాడు. ఈ సంఘటనపై స్థానిక వన్ టౌన్ పోలీసులు కేసును దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.